BH fast news కి స్వాగతం. కంటి చూపు పోయిన విద్యార్థికి తిరిగి చూపు వచ్చేందుకు ట్రీట్మెంట్ కోసం పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించిన మరో దానకర్ణుడు జగ్గారెడ్డి దంపతులు. చికిత్స విజయవంతంగా పూర్తయి, కంటి చూపు రావాలని ఆకాంక్షించిన జగ్గారెడ్డి దంపతులు, ఇలాంటి పేషెంట్ల గురించి సీఎం రేవంత్ రెడ్డి, వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజా నర్సింహా దృష్టికి తీసుకెళ్లి వైద్య సహాయం అందేలా భవిష్యత్తులో చూస్తానన్న జగ్గారెడ్డి, కర్ణాటకకు చెందిన కిషన్ పవార్, శాంతాబాయి దంపతులు పదిహేను సంవత్సరాల క్రితం కందికి గ్రామానికి వచ్చి స్థిరపడ్డారు. వారి చిన్న కుమారుడు సంపూరన్ నాయక్ ఏడాది క్రితం బైక్ మీద నుంచి పడడంతో తలకు గాయాలయ్యాయి. కంటి నుంచి బ్రెయిన్కు వెళ్లే నరం వీక్ అవడం వల్ల చూపు కోల్పోయిన పరిస్థితి. ఒక నెల రోజులు కోమాలోకి వెళ్లిన సంపూరన్ నాయక్ ఆప్టిక్ హైడ్రోపి అనే వ్యాధికి చికిత్స కోసం ఇప్పటి వరకు రూ. ఐదు లక్షలు ఖర్చు పెట్టిన తల్లిదండ్రులు కంటి చూపు తిరిగి రావాలంటే ఇంకా రెండు ప్రధాన చికిత్సలు చేయాలని సూచించిన డాక్టర్లు. చికిత్స చేసేందుకు ఎనిమిది లక్షల రూపాయలు అవసరం అవుతాయని సూచించిన డాక్టర్లు. ఆక్యుపంక్చర్, స్టెమ్ సెల్ రిజనరేషన్ ఒకేసారి చేస్తే కంటి చూపు తిరిగి వస్తుందని స్పష్టం చేసిన డాక్టర్లు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా తమ కుమారుడికి చికిత్స చేయించలేక అవస్థ పడుతున్న తల్లిదండ్రులు ఇదే విషయాన్ని జగ్గారెడ్డి వద్దకు వచ్చి ఆవేదనతో చెప్పుకొచ్చిన సంపూరన్, అతడి తల్లిదండ్రులు, బీకాం చదువుతున్న సంపూరన్ దయనీయ పరిస్థితిని చూసి చలించిపోయిన జగ్గారెడ్డి దంపతులు అతడికి చూపు వచ్చేందుకు అవసరమైన చికిత్సలు వెంటనే అందించేందుకు దాతృత్వం చాటుకున్న జగ్గారెడ్డి దంపతులు. చికిత్సల కోసం రూ. పది లక్షలు అందించిన జగ్గారెడ్డి దంపతులు. సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి అనారోగ్యం బారిన పడిన వాళ్లకు తన వంతుగా సహాయం చేస్తూనే ప్రభుత్వ పరంగాను సహాయం అందేలా కృషి చేస్తున్నానని వివరించిన జగ్గారెడ్డి. సంగారెడ్డి నియోజకవర్గంలో క్యాన్సర్ బాధితులకు అండగా ఉంటున్నామంటూ ఈ సందర్భంగా వివరించిన జగ్గారెడ్డి, దామోదర్ రాజా రాజనర్సింహ దృష్టికి తీసుకెళ్లి వైద్య సహాయం అందేలా భవిష్యత్లో చూస్తానన్న జగ్గారెడ్డి.
ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఇప్పుడు ఈ క్యాన్సర్కి సంబంధించిన కీమోథెరపీకి ఇప్పుడు వెసులుబాటు ఫస్ట్ టైం తీసుకొచ్చింది, అర్థమైంది. కానీ ఇప్పుడు ఇప్పుడు అట్లనే ఇప్పుడు ఇది ఇతను ఈ బాబుది వచ్చిండు. ఇప్పుడు ఇప్పుడు ఇతనికి ఇప్పుడు మనం టెంపరీగా హెల్ప్ చేస్తూ తర్వాత ఏదైనా ఉంటే మళ్ళా ఇంకా మళ్ళా అప్పుడు మనం సీఎం దృష్టి తీసుకోకపోయేది అదొక లైన్ ఉంటుంది, అది విన్నావా? అది కూడా తీసుకోపోతాము. ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనం వీడియో రిలీజ్ చేస్తున్నాము, ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాము. ఇప్పుడు ఆ బాబు చెప్పింది వీడియో రికార్డ్ చేసారు, ఇది బయటికి పోతుంది, ఇవంతా గవర్నమెంట్ పోతుంది, సీఎం సీఎం దృష్టి కూడా పోతుంది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి దృష్టి కూడా పోతుంది, దామోదర్ సాబ్ మినిస్టర్ దృష్టి కూడా పోతుంది. ఓకే, ఇది ఒక ప్రాసెస్. అంటే ఇలాంటివి ఇలాంటి దెబ్బలు తాకితే కంటి చూపు పోతుంది, బాడీ సెన్సేషన్ పోతుంది. ఇలాంటి వాళ్ళకి కూడా గవర్నమెంట్లో వెసులుబాటు చేసే ఒక ప్రక్రియలో ఒక చర్చకు దారి తీస్తుంది. ఇది మన దగ్గర ఏంటంటే మనకు మనకున్న అలవాటు మనకున్న అలవాటు ఎవరైనా వస్తే ఇమ్మీడియట్గా సాయం చేస్తాడు, తర్వాత ఏదైనా ఉంటే ప్రభుత్వం ద్వారా చేయించుడు. ఇది మన లైన్.
ఇప్పుడు ఏదో మనం ఇక నేను నేను గవర్నమెంట్ తోటి చేపిస్తలే అని అంటే ఇప్పుడు ఏడ తిరుగుతారు? ఈ పిల్లానికి ఇతనికా కళ్ళు కనబడతలేవు, వాళ్ళ అమ్మ నాయన వీళ్ళందరూ తిరగాలంటే లెంత్ ప్రాసెస్. గవర్నమెంట్ చేస్తుందేమో కానీ అయ్యేసరికి లేట్ అవుతుంది. మనతోటి అయింది మనం చేయాలి, తర్వాత గవర్నమెంట్ తోటి ఇంకేదైనా అవసరం ఉన్నప్పుడు మళ్ళీ చేయించాలి. అది లైన్, మన లైన్ అది. అర్థమైందా? అది సబ్జెక్ట్. Okay, right. ఆ ఖర్చులను పైసలు ఇస్తా పోయి పోయినా జాగ్రత్త. ఆ డాక్టర్ల దండం పెట్టుకోమని. ఏ వద్దు ఇక, అబ్బో ఆ పిల్లగాడు వద్దు ఇక. పోమ్మా, జాగ్రత్త పోండి ఇక. చలో రైట్, జాగ్రత్త. వద్దులే వద్దులే, రైట్ చలో.
జాగ్రత్త బాబు.
సంపూర్ణ.
ఆ? బండి రెడీ అయింది. మరి ఇప్పుడు నేను బండి లోపల ఏదో అనుకున్నా కదా మరి,
వాళ్ళ వివరాలు తీసుకుంటున్నాం, తీసుకున్నామన్నీ
ఇవాళ చిన్న చిన్న.
ఏదో ఉంది ఏదో చేయాలి కదా, ఏదో చేయాలి కదా.
పేర్లు గీర్లు.